నమస్తే, రావు స్టాక్స్ కార్యక్రమానికి స్వాగతం. అనలిస్ట్ ఎంజీ రావు గారు మనతో ఉన్నారు. నమస్తే ఎంజీ రావు గారు. ముందుగా జియో పొలిటికల్ ఇష్యూస్కి సంబంధించి మాట్లాడదాం. ఇరవై ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా అసిం మునీర్కి విస్తృత అధికారాలు ఇచ్చినట్టుగా వార్తలు వచ్చాయి. అయితే పాక్లో అసిం మునీర్కి విస్తృత అధికారాలు దాఖలు పరిచే చట్టం అమలు ప్రస్తుతానికి ఆగిపోయిందనిగా తెలుస్తోంది. ఆయనపై తిరుగుబాటు ప్రజల్లో ఉధృతమైంది. అసిం మునీర్కు పదవి లేనట్టేనా? భారత్ ఆందోళన చెందాల్సిన అవసరం లేదా? అంటే ఏం చెప్తారు ఎంజీ రావు గారు?
ఎస్ అండి, ఇప్పుడు అసీం మున్నీర్కి ఫీల్డ్ మార్షల్ పోస్ట్ ఇచ్చి తర్వాత ఇరవై ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఆయనకి మూడు త్రివిధ దళాలు ఎయిర్ ఫోర్స్, నేవీ, ఆర్మీ మీద పూర్తి ఆధిపత్యం ఇచ్చేలాగా సిడిఎఫ్ అంటే కంబైన్డ్ డిఫెన్స్ ఫోర్స్ అని ఒక పోస్ట్ క్రియేట్ చేయడం జరిగింది. దీనివల్ల ఆయనకి లైఫ్ టైం పోస్ట్ ఉంటుంది. ఫస్ట్ ఐదు సంవత్సరాలు ఇచ్చి తర్వాత ఇమ్యూనిటీ అంటే ఏ కేసులు ఆయన పెట్టడానికి ఆయన మీద పెట్టడానికి ఉండదు. ఇటు జుడిషియరీ మీద, ప్రభుత్వం మీద కూడా ఆయనకు అథారిటీ ఒక పరోక్షంగా లభిస్తుంది. తర్వాత న్యూక్లియర్ కమాండ్ అథారిటీ అంటే న్యూక్లియర్ బాంబులు ఒక స్విచ్ కమాండ్ అథారిటీలో ఆయన పార్ట్ అవబోతున్నాడు. అంటే పాకిస్తాన్లో అతి శక్తివంతమైన లీడర్గా ఆయన అవతరించినట్టు అనమాట ఈ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాక్ట్ ఇరవై ఏడవ చట్ట సవరణ సవరణ చట్టం ప్రకారం. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే పార్లమెంట్లో, పాకిస్తానీ పార్లమెంట్లో, నేషనల్ పార్లమెంట్లో, ఫెడరల్ పార్లమెంట్లో అది ఆమోదం పొందిన ప్రభుత్వం దాన్ని నోటిఫికేషన్ ఇవ్వలేదు, అట్టే పెట్టింది. అంటే ఇంకా ఆయనకు అధికారాలు దాఖలాలు అవ్వలేదు. ఎందుకు అంటే పెద్ద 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 ప్రశ్న ఇక్కడ తలెత్తుతుంది. ఎందుకంటే ఆయన్ని పార్లమెంట్ ఆమోదించినా రాష్ట్రపతి ఆమోదించి అది నోటిఫికేషన్ రాకపోతే అది పూర్తిగా దాఖలైనట్టు కాదు. మరి ఎందుకు ఆగిపోయింది అంటే చాలా పరిణామాలు ఇప్పుడు పాకిస్తాన్లో జరుగుతున్నాయి. అంటే పాకిస్తాన్లో జరుగుతున్నాయి అంతర్గతంగా, బహిరంగంగా, బయట అంటే పాకిస్తాన్కి అంతర్జాతీయంగా కూడా దీని మీద పాకిస్తాన్ మీద తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది. అవేంటో చూస్తే ఏంటంటే ఇప్పుడు పాకిస్తాన్ ఇది పాకిస్తాన్ తెహ్రీక్ పాకిస్తాన్ ఇన్సాఫ్లు అంటే ఇమ్రాన్ ఖాన్ పార్టీ, ఇమ్రాన్ ఖాన్ జైల్లో మరణించారా లేదా అనేది ఇప్పుడు కూడా స్పష్టం అవ్వలేదు. కాబట్టి కోట్లాది మంది టీపీఐ పార్టీ, ఇమ్రాన్ ఖాన్ పార్టీ కార్యకర్తలు రోడ్ల మీదే ఉన్నారు, తిరుగుబాటు జరుగుతుంది. తర్వాత ప్రజాస్వామ్యవాదులు అంటే పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం లేకపోయినా ప్రజాస్వామ్యవాదులు ఉంటారు కొన్ని పార్టీలు, వీళ్ళు ఆందోళనతో రోడ్ల మీద ఉన్నారు అసీం మున్నీర్కి ఇన్ని ఇవ్వొద్దని. కాబట్టి పాకిస్తాన్లో అసీం మున్నీర్పై తిరుగుబాటు, తీవ్రమైన తిరుగుబాటు ఒక రకంగా కనిపిస్తుంది. ఏది పైన ఇస్లామాబాద్ నుండి కింద కరాచీ వరకు ఈ తిరుగుబాటు మనం చూడవచ్చు. పీఓకేలు అంటే ఇంకా చెప్పనవసరం లేదు. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో దారుణంగా ఉంది. సింధు పంజాబ్ ప్రావిన్సుల్లో కూడా ఆయనపై తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ముఖ్యంగా ఇమ్రాన్ ఖాన్ అనే దానికి దానికి ఆజ్యం పోసిందని చెప్పవచ్చు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఎందుకు అసీం మునీరు చట్టం ఆగిపోయింది, నోటిఫై చేయలేదు అంటే అంతర్జాతీయంగా ఎంత తీవ్రమైన ఒత్తిడి ఉందంటే United Nations High Commissioner and Human Rights ఒక కమిషన్ అంటే ఆల్మోస్ట్ యుఎన్ఓ తీవ్రంగా ప్రతిఘటించింది. అసలు అసీం మునీర్కి ఇలా రాజ్యాంగ సవరణ చట్టం చేసి అప్రజాస్వామికంగా ఈయన అధికారంలో తీసుకురావడం ఒక ఆర్మీ జనరల్ని తప్పు అని అది క్రిటిసైజ్ చేయడంతో ఇది అంతర్జాతీయం అయిపోయింది, ఇది ఇంటర్నేషనల్ ఇష్యూ అయిపోయింది. ఎందుకంటే పాకిస్తాన్ ఇంకా ప్రజాస్వామ్యం ఉండదని యుఎన్ఓ అంగీకరించినట్టు అయింది. దీన్ని పాకిస్తాన్ ఎంత తీవ్రంగా ప్రతిఘటించినా అంతర్జాతీయంగా పాకిస్తాన్ పరువు పోయినట్టే, అంటే ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఆర్మీ రూల్ వచ్చేసింది, అంటే పరోక్షంగా ఒక ఆర్మీ ప్రభుత్వం అక్కడ ఏర్పడుతుందని యుఎన్ఓ క్రిటిసైజ్ చేయడం జరిగింది. Human Rights Commission, High Commissioner Human Rights. ఇది పాకిస్తాన్లో తీవ్రమైన ఆందోళనకి రెండు కలవడం వల్ల ఈయన పదవి అనేది అలా ఆగిపోయిందనమాట, త్రిశంకు స్వర్గంలో పడిపోయింది. దీంతో పాటు పాకిస్తాన్ అత్యంత మిత్ర దేశాలు ఎవరుంటారండి? చైనా, సౌదీ అరేబియా, టర్కీ. ఇందులో టర్కీ మిత్రదేశం ఎలా అయిందో మనకు తెలుసు, ఎర్డోగాన్. కానీ ఇప్పుడు టర్కీ అసీం మునీర్కి పదవి ఇవ్వడాన్ని తీవ్రాతి తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. టర్కీ వ్యతిరేకతతో అసీం మునీర్ పదవి ఆపదలో పడిపోయింది. చైనా అనేది అమెరికాలో కొంచెం సపోర్ట్ చేసినాయి, అంటే చైనా అమెరికాలో సపోర్ట్ చేస్తే నేను పదవిలోకి వచ్చేస్తానని ఆయన కళ్ళగనేసి ట్వంటీ సెవెంత్ అమెండ్మెంట్ యాక్ట్ పెట్టేశాడు. షహబాజ్ షరీఫ్ మీద ప్రెజర్ తెచ్చాడు, అందరినీ బెదిరించాడు, అన్ని పొలిటికల్ పార్టీస్ ఓకే చేసినాయి. కానీ అక్కడ టర్కీ వ్యతిరేకతతో పాకిస్తాన్లో అసీం మునీర్ వ్యతిరేక పార్టీలకి, యాంటీ అసీం మునీర్ వర్గాలకి చాలా మంచి బలం వచ్చినట్టు అయిపోయింది. ఎందుకంటే టర్కీ చాలా అత్యవసరం అయిపోయింది. ఇంకోటి సౌదీ అరేబియా కూడా కాస్త అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తుంది. దీంతో పాకిస్తాన్ అంటే తోటి ఇస్లామిక్ కంట్రీసే ఇప్పుడు అసీం మునీర్కి పోస్ట్ ఇవ్వడానికి ఇష్టపడడం లేదు. ఇది ఒకటైతే, రెండోది ఏంటంటే నిన్నటికి నిన్న ఫిన్లాండ్, ఒక స్కాండినేవియన్ నేషన్ అయిన ఫిన్లాండ్ పాకిస్తాన్ ఎంబసీని టోటల్గా దేశం నుంచి క్లోజ్ చేసేసింది. ఎందుకంటే పాకిస్తాన్లో అంటే మయన్మారు, పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాన్ ఇలాంటి దేశాల్లో, ముఖ్యంగా పాకిస్తాన్లో ఈ ప్రజాస్వామ్య వ్యతిరేక విప్లవం లాంటి జరిగింది కాబట్టి మేము ఎంబసీని క్లోజ్ చేస్తున్నామని ఒక యూరోపియన్ కంట్రీ తీవ్ర పతిగా చెప్పేసి ఎంబసీని, పాక్ ఎంబసీని క్లోజ్ చేసేసింది. అంటే పరిస్థితి ఎలా ఉందండి అంటే పాకిస్తాను ఒక రకంగా పాకిస్తాన్లో ఆర్మీ తిరుగుబాటు వచ్చింది, ఇది మాకు వద్దు అని అంతర్జాతీయంగా విప్లవం రావడం, పాకిస్తాన్లో అంతర్గత తిరుగుబాటు రావడం అనమాట. అంటే ఇప్పుడు దాకా అణు కమాండ్ ఇస్లాం అసీం మునీర్ చేతిలోకి వెళ్ళిపోతుంది. పా ఇండియాకు చాలా పెద్ద ప్రమాదం అనమాట. ఎందుకంటే అసీం మునీర్ పాకిస్తాన్లో ఈ ఇరవై ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం పాకిస్తాన్ అత్యంత శక్తివంతమైన పర్సన్ అయిపోవడం, ఆ త్రివిధ దళాలు ఆయన చేతిలోకి వెళ్ళిపోవడం, ప్రజా పరిపాలనకి ప్రజాస్వామ్య పరిపాలనకి విలువ లేకుండా వాళ్ళు కూడా ఈయన చేతిలో పప్పెట్లు, ఒక పప్పెట్ల కింద మారిపోవడం, పార్లమెంటు కూడా పప్పెట్ అయిపోవడం, ఇంకా ఎలక్షన్స్ అంతా ఈయన ఏది చెప్తే అది జరగకపోవడం, ఈయన లైఫ్ టైం ఆయన అధ్యక్షుడిగా ఉండే అంత సామర్థ్యం దీనివల్ల వచ్చేయడం, ఎంత తప్పులు చేసినా ఇంకా ఆయన జైల్లో పెట్టడం, అరెస్ట్ చేయడానికి లేదు, ఇమ్యూనిటీ రావడం అంటే ఇండియాకి చాలా డేంజర్. కానీ ఇప్పుడు ఆయన చట్టం, ఆయన పదవులు త్రిశంకు స్వర్గంలో పడిపోయినాయి. ఇంకా ఆమోదించే అవకాశాలు చాలా చాలా తక్కువ అని చెప్పవచ్చు. మరి అసీం మునీర్ ఏం చేయబోతున్నారు అంటే, ఒకవేళ ఈ నోటిఫై అవ్వకపోతే, నోటిఫై అవ్వక అయ్యే అవకాశాలు ఇక్కడ మనకు కనపడడం లేదు. ఎందుకంటే ఇమ్రాన్ ఖాను పార్టీ, తెహ్రిక్ ఇన్సాఫ్ పాకిస్తానీ పార్టీ, టీపీఐ పార్టీ చాలా తీవ్రంగా ఉన్నారు వాళ్ళ కార్యకర్తలు. ఇమ్రాన్ ఖాన్ అసలు ఉన్నాడో లేదో తెలియని పరిస్థితి, ఇంతవరకు బయటికి చెప్పలే, ఉన్నారు అని చెప్తున్నారు. కానీ ఆయన ఐసీయూలో ఉన్నా లేకపోయినా పాకిస్తాన్లో దాన్ని ఆపడం సైన్యం తరం కూడా కాదు. ఇప్పటికే బలూచిస్తాను, నార్త్ వెస్టర్న్ ప్రాంటి ప్రావిన్స్ ఈ రైతుల్లో కూడా చాలా తీవ్రమైన ఆందోళన ఉన్నాయి. ఇస్లామిక్ కంట్రీస్ కూడా చాలా వీసాలు ఇష్యూ చేయడం మానేస్తున్న యుఏఈలు. ఇలాంటి పరిస్థితులు అసీం మునీర్ మీద, అంటే పాకిస్తాన్లో ఉన్న అసంతృప్తి అనేది అసీం మునీర్కి వ్యతిరేకంగా తయారైందనమాట. దీన్ని సంతృప్తి పరిచి ఆయన పదవిని స్వీకరించ స్వీకరించిన ఎక్కువ కాలం కొనసాగే అవకాశాలు లేవన్నమాట. మరి అసీం మునీర్ పరిస్థితి ఏంటంటే, పాకిస్తాన్లో ఒక హిస్టరీ ఉందండి. నవాజ్ షరీఫ్కి ముషరాఫ్ పదవి దించేసిన తర్వాత ఆయన లండన్ పారిపోవడం జరిగింది. తర్వాత బెనాజీర్ భుట్టో యుఏఈ దుబాయ్ పారిపోవడం, తర్వాత లండన్ పారిపోవడం జరిగింది. ఈవెన్ ముషరాఫ్ కూడా కొంతకాలం దేశం విడుచున్నాడు. మరి అసీం మునీర్ ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ కూడా బతుకుంటే బయటకు పంపేయడానికి ప్రయత్నం జరుగుతుంది. మరి అసీం మునీర్ పరిస్థితి ఏంటంటే, ఆయన దుబాయ్ కానీ లేదా అమెరికా, ఏదో ట్రంప్ ఉంటే అమెరికా, అమెరికాలో కూడా అంత సేఫ్ కాదు, సౌదీ అరేబియా కానీ దుబాయ్ కానీ ఆయన పారిపోయే అవకాశాలు పుష్కలంగా ఇక్కడ కనిపిస్తున్నాయి. అసీం మునీర్ ఇంకా పదవిలోకి వెళ్ళడం అనేది సాధ్యం కాదు. అది ఇండియా కూడా చాలా సేఫెస్ట్ థింగ్. తర్వాత ఇంటర్నేషనల్ టెర్రరిజానికి అసీం మునీర్ లాంటి లేక వాడు లేకపోతే చాలా మంచి జరిగే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం అనేది పైకి వచ్చి అక్కడ శాంతి భద్రతలు అసీం మునీర్ లాంటి వాడు లేకపోతే భారత భారత్కి సేఫెస్ట్ అని మనం చెప్పొచ్చండి.